ఓం నమో భగవతే వాసుదేవాయ. దుర్యోధనుడు విరాటరాజు కొలువులో పాండవులు ద్రౌపదీదేవి ఉన్నారు అని అనుమానించడంతో విరాటరాజు మీదకి యుద్ధానికి వెళ్ళి అక్కడ గోసంపదనంతా తీసుకుని వచ్చేస్తే పాండవులందరూ బయటపడతారు, వాళ్ళు ధర్మంగా ఉంటారు కాబట్టి అని అనుకున్నప్పుడు సుశర్మ అనేటటువంటి రాజు విరాట రాజు మీద కీచకుడి మీద ఎప్పటి నుంచో నాకు పగ ఉంది కాబట్టి యుద్ధానికి నేను పెడతాను, కీచకుడు ఎలాగో చచ్చిపోయాడు కాబట్టి అని చెప్పి సుశర్మ యుద్ధానికి విరాటరాజు దేశానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి గోసంపదనంతటినీ కూడా తీసుకుని వెళ్ళిపోతూ ఉంటే కొంతమంది ఎదురు తిరిగినప్పటికీ వాళ్ళందరినీ కూడా ఓడించేసరికి విరాటరాజు దగ్గరికి వచ్చి వాళ్ళు చెప్పడం, విరాటరాజు యుద్ధానికి వెడుతుంటే ధర్మరాజు, భీముడు, నకులుడు, సహదేవుడు, ఎందుకంటే అర్జునుడు బృహన్నల వేషంలో ఉన్నాడు కాబట్టి అతడు యుద్ధానికి రావడానికి అవ్వదు కాబట్టి వీళ్ళు నలుగురు కూడా మేము కూడా వస్తాము యుద్ధానికి అని చెప్పి నాలుగు రథాలని, ధనస్సులను, బాణాలని పుచ్చుకుని వాళ్ళు ఇచ్చినటువంటివి పుచ్చుకుని వీళ్ళందరూ కూడా రథాలను ఎక్కి విరాటరాజు గారితో పాటుగా యుద్ధానికి బయలుదేరారు. అక్కడ బ్రహ్మాండమైన యుద్ధం ప్రారంభమైంది. ఇప్పుడు పాండవులను బయటపడేలా చేయాలి, అదే దుర్యోధనుడి ప్రణాళిక. పాండవులు బయటపడాలి అంటే అటువంటి యోధులు ఎవరైనా వచ్చారా అని వెతుకుతున్నారు. ధర్మరాజు చాలా దీర్ఘదృష్టి కలవాడు కదండి. యథార్థానికి సుశర్మను మట్టు పెట్టడం పాండవులకు రెండు నిమిషాల పని. ముందు భీముడిని పంపిస్తే సుశర్మ చచ్చిపోతాడు, కానీ అనుమానం వచ్చేస్తుంది కాబట్టి ఆయన ఏమీ అనలేదు, ఊరుకున్నాడు. నెమ్మదిగా యుద్ధం జరుగుతోంది. పాండవులు సామాన్యంగా యుద్ధం చేస్తున్నారు కానీ అంతకన్నా ఎక్కువ పౌరుష ప్రతాపాలు చూపించలేదు. చూపించలేదు కాబట్టి వాళ్ళు పాండవులుగా యుద్ధంలో గుర్తించబడలేదు. అందుకని మామూలుగానే యుద్ధం జరగనిచ్చాడు. అవసరం పడితే అప్పుడు జోక్యం చేసుకోవాలి. అవసరం పడుతున్నదా అన్న దాని మీద మాత్రం ధర్మరాజు కన్నవేసి ఉన్నాడు. ఈలోగా విరాటరాజు సుశర్మ ఒకరినొకరు ఎదురుపడ్డారు. ఇద్దరి మధ్య తీవ్రమైన యుద్ధం జరిగింది. అకస్మాత్తుగా వికాట విరాటరాజు గారి రథాన్ని సుశర్మ సైన్యాలు చుట్టుముట్టాయి. కన్ను మూసి కన్ను తెరిచే లోపల ఆయన రథచక్రాలను పడగొట్టారు. గుర్రాల సారథిని చంపేశారు. గుర్రాలని సారథిని చంపేశారు. రథ పతాకాన్ని పడగొట్టేశారు. సుశర్మ విరాటరాజు గారి రథం మీదకి ఒక్క దూకు దూకి ఆయనను ఒడిసుపట్టి తన రథం మీద కూర్చోబెట్టుకుని తీసుకువెళ్ళిపోతున్నాడు. విజయదుందుభులు మ్రోగాయి. రాజు పట్టుబడిపోయాడు, తీసుకువెళ్ళిపోతున్నాడు. ఇప్పుడు దానిని ధర్మరాజు గారు చూశాడు. ఇప్పుడు అవసరం వచ్చింది కదండి. కాబట్టి భీముణ్ణి నకులసహదేవుల్ని పిలిచాడు. విరాటరాజును సుశర్మ తీసుకువెళ్ళిపోతున్నాడు, మనం ఉండగా అలాంటి పని జరగడానికి వీల్లేదు, కాబట్టి వెళ్ళి సుశర్మను ఓడించి విరాటరాజును తీసుకువచ్చేయండి అని చెప్పాడు.
అయితే సుశర్మని చంపండి అని మాత్రం చెప్పలేదు. వెంటనే భీమసేనుడు పక్కకు వెళ్ళి ఒక మహావృక్షాన్ని పెరికిస్తున్నాడు. ధర్మరాజు నవ్వుతూ అన్నాడు, తమ్ముడా, నీవు అంతంత చెట్లు పీకేస్తే భీమసేనుడు వచ్చాడని తెలిసిపోతుంది. అందుకని అలా వెళ్ళకు, మామూలు యోధుడిలా వెళ్ళు. అలా సామాన్య యోధుడిలా వెళ్ళి యుద్ధం చేసి విరాట్ రాజును తీసుకురా అన్నాడు. భీముడు అలాగేనని చెప్పాడు. నకుల సహదేవులు ఇద్దరూ భీమసేనుడి రథచక్రాలకు రక్షకులుగా ఉండగా భీముడు సుశర్మ మీదకి యుద్ధానికి వెళ్ళాడు. వెళ్ళి సుశర్మతో యుద్ధం చేస్తుంటే విరాటరాజు గారు అదను చూసి రథం మీద నుంచి కిందకు దూకి ఒక గదతో సుర సుశర్మను కొట్టాడు. ఈలోగా భీమసేనుడు సుశర్మను ఓడించి పెడరెక్కలు విరిచి కట్టేశాడు. ఉత్తర క్షణంలో సన్నివేశం మారిపోయింది. అంతవరకు విరాటరాజును కట్టేసినటువంటి సుశర్మ ఇప్పుడు భీముడి దగ్గరికి వచ్చి కట్టించబడ్డాడు. కాబట్టి సుశర్మను తీసుకువెళ్ళిపోతున్నారు. అంతే, ఎక్కడ యుద్ధం అక్కడ ఆగిపోయింది. రాజు పట్టిపడిపోయాక ఇంకా యుద్ధం ఏమిటండి, యుద్ధం అయిపోయింది. ఇప్పుడు ముందుగా గోవుల మందలను మళ్లించి విరాట నగరానికి పంపించేసేయండి అన్నారు. ఆవుల మందలన్నీ వెనక్కి తమ రాజ్యంలోకి వెళ్ళిపోయాయి. తర్వాత ధర్మరాజు గారు వచ్చారు. విరాటరాజు ధర్మ ధర్మరాజు వంక చూశాడు. చూసి రథం మీద నుంచి కిందకి దిగి అన్నాడు, నేను ఎప్పుడు బందీకృతుడినైపోయానో అప్పుడే నా గౌరవం అంతా పోయింది. పారిపోయి వాడికి దక్కాను కాబట్టి ఇంకొక పది అడుగులు వేసినా ఆ తర్వాత నా కంఠాన్ని కోసేస్తాడు, లేదా నన్ను తీసుకువెళ్ళి కారాగారంలో పెట్టి పెట్టేస్తాడు. ఇంకా బతికినా చచ్చినట్టే లెక్క. ఎంతో కాలం ఉండను. ఇప్పుడు నువ్వు నా మానాన్ని ప్రాణాన్ని రెండూ కాపాడావు. ఇప్పుడు నీ మనసుకు ప్రీతికరమైన పని లేదా ప్రత్యుపకారం నేను చెయ్యాలి. నాకేమీ తెలియడం లేదు, నాకేం చెయ్యాలో అర్థం కావడం లేదు. అసలు నా మీద నీకు ఎందుకంత ప్రేమ? నన్ను ఎందుకు కాపాడావు? నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. నీకు ప్రత్యుపకారం నేను చెయ్యలేను. ఒక ఒక్క కోరిక కోరుతాను, తీరుస్తావా? విరాట నగరానికి వెళ్ళగానే నీకు పట్టాభిషేకం చేసేస్తాను. నీవు సింహాసనం మీద కూర్చో, నేను నీ పాదాలు ఒత్తుతూ నీ సేవ చేస్తాను అన్నాడు. విరాటరాజు అంత పెద్ద మనసు ఉన్నవాడు, తనని రక్షించాడు కాబట్టి ధర్మరాజుకి అంత లొంగిపోతాను అంటున్నాడు. లేకపోతే విరాటరాజు గారి కొలువులోకి వెళ్ళడానికి ధర్మరాజు ఎందుకు అంగీకరిస్తాడండి? అంగీకరించడు. ఈ రాజ్యంలో ఉన్న సిరి సంపద సమస్తము నీదే విరాటరాజు గారు అంటున్నారు ధర్మరాజుతోటి. మత్స్యదేశం అన్న పేరు వినపడకుండా రూపుమాసిపోవలసిన నా స్వరూపాన్ని నువ్వు నిలబెట్టావు. ఇవాళ నా దేశపు సిరి సంపదలు అనేవి నిలబెట్టే నిలబడేటట్టుగా అనుగ్రహించావు. కాబట్టి నాది ఒక్క కోరిక, నువ్వు రాజరికం స్వీకరించు. నిన్ను కొలిచి నిన్ను సేవించి నిన్ను ధన్యుణ్ణవుతాను. కాబట్టి ఓ కంకబట్ట నువ్వు రాజ్యాన్ని స్వీకరించు అన్నాడు. దానికి ధర్మరాజు గారు నవ్వన్నాడు, నాకు రాజ్యం వద్దు, నువ్వే రాజ్యం చెయ్యి. నేను చక్కగా నీ దగ్గర ఇలాగే కొలువు చేస్తూ ఉంటాను. కానీ నువ్వు వరాన్ని కోరుకోమని అన్నావు కాబట్టి నేను రెండు వరాలు అడుగుతాను, ఇవ్వవలసింది అన్నాడు. ధర్మరాజు గారు ఎంత వినయంగా మాట్లాడుతున్నారో చూడండి. ఇది మనిషికి చాలా చాలా అవసరం. ఎదగడం గొప్ప కాదు, ఎదగడం ఈశ్వరానుగ్రహం. ఒకదాని వలన నేను ఎదిగాను అని ఎవరైనా చెప్తే అంతకన్నా అప్రయోజకరమైనటువంటి మాట ఇంకోటి ఉండదు. ఆ విభూతి మనది కాదు, మనకి ఆ విభూతి మనదే అయితే అలాంటిది తమదిగా తీసుకోవాల్సిన చాలామంది సిద్ధంగా ఉన్నారు కదండి. ఎవరికి వాళ్లే సంపాదించేసుకోగలిగి ఎవరికి వాళ్లే కీర్తిని పొందగలిగితే ఇక భగవంతుడు ఎందుకండి? మనలో ప్రకాశించే విభూతి ఈశ్వర కృప వలన లభ్యమైంది. అది మనది అని మనం చెప్పినట్లయితే అంతకన్నా అహంకారం ఇంకొకటి లేదు. భూమి పల్లంగా ఉన్నంతసేపే నీరు వచ్చి నిలబడుతుంది. మనం తల వంచితేనే ఈశ్వరానుగ్రహం మనకు కలుగుతుంది. ధనస్సైనా వంగితేనే ప్రత్యర్థిని కొడుతుంది కదండి. గడ్డి పరకైనా వంగితేనే వరదలో కొట్టుకుపోకుండా నిలబడుతుంది. ఏదైనా వంగడంలో గొప్పతనం ఉంది అంటే తలని వంచుకోవడంలో, నిదానంలో, వినయంలో ఎంతో గొప్పతనం ఉంది. నిలబడడం, పడిపోవడం రెండూ ఉంటాయి. ఇది మనకి సనాతన ధర్మం నేర్పుతోంది. ఇంత రక్షించగలిగిన ధర్మరాజు తనకి రెండు కోరికలు తీర్చమని వినయంతో ప్రార్థన చేశాడు. అందుకే వినయం ఎంత గొప్పది అనేది భారతం మనకి చెప్తోంది. ధర్మరాజు అంతటి వాడి అంత వినయంతో మాట్లాడితే మనం వినయంగా మా నిలబడి మాట్లాడడానికి ఏంటండి బాధ? మన స్థితిని మనం గుర్తెరిగి ఒకరి ముందు మనం వినయంగా నిలబడి మాట్లాడడానికి ఏమిటి కష్టం? అయిన దానికి కాందానికి ఏదో ఒక విషయాన్ని జ్ఞాపకానికి వచ్చేసి నేను ఇంతవాడిని అంతవాడిని అని అపోహ పెంచేసుకుని మనం ఎవ్వరితోనూ కలవలేక ఎప్పుడూ నేను గొప్పవాడిని అనే ఒక గోరోజనంతో అలాగే జీవిస్తూ ఆ అహంకారంతోటే పడిపోవడం వల్ల వచ్చే ప్రయోజనం ఏమిటుంది? నాది అన్నది ఏదైనా ఉంటే అది ఈశ్వరుడు ఇచ్చింది అని ఒక్క మాట అంటే ఇంకా మనది అనేది లేదు కాబట్టి మనం తల వంచడానికి ఏదీ అడ్డురాదు. మనదన్నది ఒకటి ఉన్నది అని అనుకున్నవాడే మనం తల వంచడానికి ఇబ్బంది పడేటట్టుగా చేస్తాడు. కాబట్టి అది ఎవరండి? పరమేశ్వరుడు. కాబట్టి మనది అన్నది ఒకటి ఉంది అని అనుకోకుండా ఉన్నంతకాలం మనం ఎంతటి వినయంతో ఉన్నామన్నది ప్రపంచానికి తెలుస్తుంది. ప్రపంచానికి తెలియకపోయినా పర్వాలేదు, భగవంతుడికి తెలుస్తుంది. అది మనకి భారతం నేర్పుతుంది. అలా వంచాడు కాబట్టే ధర్మరాజు గారు అంత గొప్పవాడయ్యాడు. మనం ఎక్కడెక్కడికో వెళ్ళి గొప్ప గొప్ప వాళ్ళ దగ్గర వినయంగా ఉండడం, తర్వాత ధర్మరాజు విరాటరాజు దగ్గర కదా వినయంగా ఉన్నాడు కాబట్టి ఇప్పుడు ప్ర రాష్ట్రాన్ని పాలించేది ఎవరండి? ప్రభుత్వం. ఆ సీఎం దగ్గర, పిఎం దగ్గర అలాంటి వాళ్ళ దగ్గరే ఉండాలన్నమాట అని అనుకోకూడదు. కనీసంలో కనీసం ఎక్కడికో వెళ్ళక్కర్లేదు వినయంతో. తల్లిదండ్రుల దగ్గర, అన్నగారి వద్ద, భర్త దగ్గర, కొడుకులు తల్లిదండ్రుల దగ్గర ఉండాలి. భర్త దగ్గర భార్య వినయంగా ఉండాలి. భార్య దగ్గర కూడా భర్త గర్వంగా మాట్లాడకూడదు. నేను మగవాడిని అన్న అహంకారాన్ని చూపించకుండా నెమ్మదిగా మాట్లాడాలి. వినయంగా అంటే భార్యకిచ్చే మర్యాద భార్యకి ఇవ్వాలండి, భర్తకిచ్చే మర్యాద భర్తకి ఇవ్వాలి. అంతేగాని ఒక ఆడదానిగా భార్యను చూడకూడదు. ఏదో ఈ రోజుల్లో ఏంటంటే వరకట్నాలు అవి తీసేసుకుంటున్నాం, డబ్బులెట్టి కొనుక్కున్నాం అనేటటువంటి ఒక చెడ్డ మాట వచ్చేస్తోంది. కాబట్టి అటువంటివన్నీ మానేసి ఎవరి దగ్గర ఉన్న ఉపాధ్యాయుల దగ్గర, ముఖ్యంగా స్కూళ్ళకి కాలేజీలకి వెళ్ళే పిల్లలకి చెప్పాల్సిన విషయం ఇది.
అందుకే మహాభారతమైనా, శ్రీరామాయణమైనా, శ్రీమద్ భాగవతమైనా ఏదైనా సరే పిల్లలకి వినిపించండి, పిల్లలకి చదివి చెప్పండి. రోజు టిఫిన్లు పెట్టేటప్పుడు టీవీలు చూపించడం, సెల్ ఫోన్లు చూపించడం కాకుండా ఈ భారత రామాయణ భాగవతంలోని విషయాలని చెప్పండి. చిన్న చిన్న కథలుగా చేసి చెప్పండి. నాలుగు రోజులు చెప్తే ఐదో రోజు అమ్మా అప్పుడు ఏమైందమ్మా, ధర్మరాజు గారు ఏం చేశారమ్మా అని వాళ్ళే అడుగుతారు. రాముడు అప్పుడు ఎక్కడికి వెళ్ళాడమ్మా, ఎలా యుద్ధం చేశాడమ్మా అని వాళ్ళే అడిగి చెప్పించుకుంటారు. అంతేగాని ఈ సెల్ ఫోన్లో ఉండేటటువంటి పె పెప్పా పిగ్గులు అంటూ ఉంటారు. ఆ పి పెప్పా పిగ్గు పిగ్గుల కథలు వినడం ఏమిటండి కర్మ కాకపోతేను. అది కాక ఇప్పుడు షాపుల్లో కూడా పెప్పా పిగ్ ఫ్యామిలీ అని బొమ్మలు అమ్మేస్తున్నారు. మా మనవరాలు పెప్పా పిగ్ చూస్తుందండి టీవీలో, అస్తమాట అదే చూస్తూ ఉంటుంది. అందుకని ఈ సెట్ అంతా దానికి కొనిచ్చేసాను. అంటే అది పిగ్గులతోటి ఉండే పిగ్గు బుద్ధులే వస్తూ ఉంటాయి. పిగ్ అంటే ఏమిటంటే పంది, ఆ బుద్ధులే వస్తాయి. బురదలో దొర్లుకుంటూ ఉండడం, ఆ నీళ్లు పోసుకోకుండా ఉండడం, చింపిరి జుట్టుతోటి ఉండడం, ఇవే వస్తూ ఉంటాయి. కాబట్టి ఏది మంచిదో చక్కగా ఒక కృష్ణుడి బొమ్మ, రా సీతారామ లక్ష్మణులు హనుముడితోటి ఉన్న బొమ్మ, లేకపోతే ఒక చిత్రపటం అక్కడ పెట్టండి. రోజు దాన్ని చూసినందువల్ల దాని విషయాలు, ఆ విషయాలు ఆ పటంలో ఉన్నది ఎవరు, ఎందుకు అలా ఉన్నారు, ఏమైంది, అలాంటివన్నీ. సంజీవిని తీసుకువస్తున్నటువంటి ఆంజనేయ స్వామి బొమ్మ ఉంటుంది. సంజీవిని పర్వతాన్ని తీసుకువస్తున్నట్టు ఆంజనేయ స్వామి ప ఫోటోని కనుక అక్కడ పెట్టారనుకోండి, అమ్మా ఆ పర్వతం ఏమిటి, ఆయన ఎందుకు తీసుకెడుతున్నాడు, ఎవరి కోసం తీసుకెడుతున్నాడని ఒకరోజు కాకపోతే ఒక రోజైనా వస్తుంది. లేకపోతే ఆ ఫోటో చూసావా నాన్న అని పడుకునేటప్పుడు ఆ పిల్లలకి పడుకోబెట్టి చెప్తూ ఉంటే చక్కగా అర్థమయ్యి వాళ్ళకి ఇంట్రెస్ట్ పెరిగి మొట్టమొదటి నుంచి చెప్పమని అడుగుతారు. కాబట్టి ఇలాంటివన్నీ చెయ్యాలి తప్పితే ఏవో పిచ్చి పిచ్చి కథలు, పిచ్చి పిచ్చి విషయాలు చెప్పడం మంచిది కాదు. కాబట్టి ఇక్కడ మనం ఏ విషయం దగ్గర నుంచి ఏ విషయానికో వెళ్ళిపోతున్నాం. కాబట్టి వినయంగా ఉండడం ఎంత మంచిది అనేది, ఎంతటి వాళ్ళనైనా ఎంతటి అభివృద్ధిలోకి వచ్చేటట్టుగా చేస్తుంది అనేది మనకి భారతం నేర్పడుతుంది నేర్పిస్తుంది. అలా తల వంచి వినయంగా ఉన్నాడు కాబట్టే ధర్మరాజు గారు అంత గొప్పవాడయ్యాడు. ధర్మరాజు గారు అడిగిన రెండో వరంలో మొదటిది, రెండు వరాలలో మొదటిది ఏంటంటే ముందుగా సుశర్మను విజి విడిచిపెట్టవలసింది అన్నాడు. సుశర్మను మనం తీసుకువెళ్ళవద్దు అన్నాడు. సుశర్మను తీసుకువెడితే త్రిగర్త దేశం విరాటరాజుకు చెందుతుంది. రాజును ఓడించాడు కాబట్టి ఆ రాజ్యం ఈయనతో కలిసిపోతుంది. ధర్మరాజు కాషాయం కట్టుకుని సన్యాసి వేషంలో ఉన్నాడు. సన్యాసి ఎప్పుడూ భూతదయతో మాట్లాడాలి. ఇప్పుడు యుద్ధం అయిపోయి మన గోవులను మనకు తిరిగి వచ్చేసాయి. కాబట్టి సుశర్మని అతని సైన్యాన్ని విడిచిపెట్టేసాయి, వాడి జోలికి వెళ్ళవద్దు అన్నాడు. విరాటరాజు విడిచిపెట్టేశాడు. వాళ్ళు విరాటరాజు గారిని విడిపించుకోవడానికి ఎంతమందిని చంపితే సరిపోతుందో అంతమందిని మాత్రమే చంపుతూ వెళ్ళారు. అలా కాకుండా కొన్ని లక్షల మందిని చంపినట్లయితే అనుమానం వచ్చి తీరుతుంది. ఎందుకంటే భీముడు రెండు వేల రథాలని విరక్కొట్టాడు, నకులుడు ఏడు వందల రథాలని, సహదేవుడు మూడు వందల రథాలని విరక్కొట్టాడు. తన తమ్ముళ్ల దారికి అడ్డు వస్తున్న యోధులను వెయ్యి మందిని ధర్మరాజు పడగొట్టాడు. అంతే.
ఇప్పుడు తమ ప్రయోజనాన్ని సాధించుకుంటున్నారు. విరాటరాజుని రక్షించుకున్నారు. అప్రమేయమైన పౌరుష పరాక్రమాలు బయటపడకుండా చూసుకున్నారు. అటువంటి నిగ్రహం పాటించగలగడం, అలా ఎప్పుడూ లక్ష్యాన్ని దృష్టిలో పెట్టుకుని అడుగు తీసి అడుగు వేయగలగడం పరమ ధార్మికమైన ప్రవర్తన ఉన్న వాళ్ళకి, ఈశ్వరానుగ్రహం పొందిన వాళ్ళకి తప్పితే ఇతరులకి అంత తేలికగా అలవడే లక్షణం కాదు. కాబట్టి మొట్టమొదటి కోరికగా సుశర్మను విడిచిపెట్టేయమని అడగగానే విరాటరాజు గారు సుశర్మను విడిచిపెట్టేశాడు. ఇక రెండవ కోరికగా ధర్మరాజు గారు అన్నారు, మనం విరాట నగర ప్రవేశం చేసే లోపలే మనం విజయం పొంది వస్తున్నామని ముందుగా కబురు చేయి. ఎక్కడ చూసినా పరిమళ ద్రవ్యాలు చల్లబడి ఉండాలి, శంఖాలు మ్రోగిస్తూ ఉండాలి. శంఖం ఊదితే విజయానికి పిలుపు. కాబట్టి మనం వెళ్ళేటప్పటికీ చక్కగా నాట్యం చేస్తూ స్వాగతం చెప్పాలి. ఆ విధంగా రాజ్యం అంతా కోలాహలంగా సంతోషంగా ఉత్సాహం ఉత్సవం జరిగినట్టేటట్టుగా ముందే వేగుల వాళ్ళని పంపించి ఏర్పాటు చేయి అని చెప్పాడు. అంత విరాటరాజు తప్పకుండా నీ ఆజ్ఞను పాటిస్తానన్నాడు. పరమ సంతోషంతో ఉన్నాడు. అయితే ధర్మరాజు గారు చూశారండి, తన కోసం తన స్వార్థం కోసం ఏమీ కోరుకోలే. రెండు కోరికలు రెండూ కూడా విరాటరాజుకి సంబంధించినవే, ఆయన సంతోషంగా విజయవంతంగా ఉండేటందుకు ఉపయోగపడేవే. కాబట్టి సుశర్మను విడిచిపెట్టేశారు. ఆయన పీనుగు పెంటలై ఉన్న తన సైన్యాన్ని అంతటినీ చూసుకుని గుండె బావరమంటూ ఉండగా వెనక్కి తిరిగి వెళ్ళిపోయాడు. ఆయన పాండవుల ఉనికి కనిపెట్టలేకపోయాడు. కీచకుడు లేడు కాబట్టి ఇప్పుడు విరాటరాజు బలహీనుడు కదా, అతనిని చంపివేయగలను అనుకున్నాడు. కానీ ఇప్పుడు విరాటరాజుని ఏమీ చేయలేకపోయాడు. విరాటరాజు బలము సొంత బలం కాదని భీముడే వచ్చి పట్టుకున్నా తెలుసుకోలేకపోయాడు. భీమ నకుల సహదేవులు ధర్మరాజుతో సహా తన ముందు నిలబడ్డారు. ధర్మరాజే తన ప్రాణాలను రక్షించాడు. అయినా దానిని సుశర్మ కనిపెట్టలేకపోయాడు. అతను ఎందుకు కనిపెట్టలేకపోయాడో మనం గుర్తించాలి. అతనిని విడిపించింది ఎవరండి? ధర్మరాజు. అతనికి యుద్ధంలో ఎదురుగుండా వచ్చి ఓడించినది భీమసేనుడు. ఎదురుగుండా నిలబడి యుద్ధం చేసిన వాళ్ళు నకుల సహదేవులు. అయినా వాళ్ళని సుశర్మ గుర్తెరగలేకపోయాడు. అసలు గుర్తెరగడం, గుర్తుపట్టడం అనేది బుద్ధి చేత జరిగే పని. బుద్ధి బాగా పనిచేయడం అనేది ఎవరి ఎవరి మీద ఆధారపడి ఉంటుందండి? ఈశ్వరుడి మీద ఆధారపడి ఉంటుంది. ఈశ్వరుడు గుర్తుపట్టగలిగాడన్న కీర్తిని అతనికి ఇవ్వాలి అంటే అటువంటి కీర్తిని ఇవ్వగలిగినది యశస్విని అయినటువంటి అమ్మవారు. ఇప్పుడు ఆ కీర్తిని సుశర్మకి ఇవ్వడానికి ఆయనకి ఏం ధర్మం ఉన్నదని ఇవ్వాలి? పాండవులను గుర్తుపట్టడం కోసమని ధార్మికమైన జీవనం చేస్తూ మాటకు కట్టుబడి అజ్ఞాతవాసం చేస్తున్న వాళ్ళని బయటకి లాగి పన్నెండేళ్లు మళ్ళీ అరణ్యవాసం, ఒక సంవత్సరం అజ్ఞాతవాసం చేయించడానికి సుశర్మకు పాండవులతో ప్రత్యక్ష వైరం లేకపోయినా దుర్యోధనుడి కోసం సైన్యాన్ని తీసుకుని విరాటని గోవుల్ని మార్చడం మరల్చడం జరిగింది. అతను అంత అధార్మికుడు. ధర్మరాజు గొప్ప ధార్మికుడు. పరోపకారం కోసం తమకు కష్టం వచ్చినా పర్వాలేదని అన్నాడు. తమ్ముళ్ళు అన్నగారి మాటని ఓదలాల్చారు. ఇప్పుడు ఈశ్వరానుగ్రహం ఎటువైపుకు మొగ్గుంటుంది? ఖచ్చితంగా పాండవుల వైపుకే ఉంటుంది. ఇటువైపుకే ఉన్నప్పుడు సుశర్మకు ఏది పరమ ప్రయోజనమో అది తన కళ్ళ ముందరే కనబడినప్పుడు కడబ కనబడినప్పుడు దానిని గుర్తు పట్టగలడా? గుర్తుపట్టలేకపోయాడు. తాను నివసిస్తున్న ఇంటి నేల కింద పెద్ద బంగారపు పాతు ఉన్నా, బంగారు బిందెలు ఉన్నా ఉన్నాయని తెలియక ఆ ఇంటిలోనే అడుక్కుంటూ అన్నం తెచ్చుకుంటూ తింటూ దరిద్రం అనుభవిస్తున్నవాడు ఎటువంటి వాడో సుశర్మ అటువంటి వాడు. సుశర్మ దక్షిణ గోగ్రహణానికి పాండవుల కోసమే వచ్చాడు, గోవుల కోసం రాలేదు. దక్షిణ గోగ్రహణం పాండవులను గుర్తుపట్టడానికి మిష. ఇప్పుడు గోవులు పోయాయి, విరాటుడి చేతిలో ఓడిపోవడమూ జరిగింది, విడిచిపెట్టబడ్డాడు. ఎదురుగుండా వచ్చినా పాండవుల్ని గుర్తుపట్టలేకపోయాడు. పాండవులు ఆ వేషాలు విప్పే సమయం వచ్చేసింది. ఇప్పటి వరకు వారిని గుర్తుపట్టిన వారు ఎవరూ లేరు. ఎవరైనా ఉంటారా? ఇది మనం గమనించాలి. ఇక ఆ అవకాశం లేదు. ఎందుకని? అజ్ఞాతవాస సమయం అయిపోతుంది, అయిపోయింది కూడా. ఇప్పుడు ఇక పాండవులు గుర్తుపట్టడం అనే సమస్య ఎవరికీ రాదు. కానీ విరాట పర్వంలో ఒక కొసమెరుపు ఒకటి ఉంది. ఇంకా వాళ్ళు ఆ వేషంలో ఉంటే ఇంకా వారిని గుర్తుపట్టేవాడు ఎవరైనా ఉంటాడా? ఇప్పుడు ఎవరు వేగుల వాళ్ళని పెట్టి వెతుకుతున్నాడో ఆ దుర్యోధనుడే వస్తాడు ఉత్తర గోగ్రహణానికి. పొలమేరల నుంచి రాజు విరాట నగరంలోకి చేరాలి కదండి. కాబట్టి ఆ విధంగా వచ్చినటువంటి దుర్యోధనుడైనా పాండవులను గుర్తుపట్టాడా? అతను గుర్తుపట్టేసరికి పాండవుల అజ్ఞాతవాసం అయిపోయిందా, లేకపోతే అజ్ఞాతవాసంలోనే ఆఖరి రోజుల్లో వాళ్ళు గుర్తింపబడగలిగారా అనేటటువంటి విషయాన్ని మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.